Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సామెతల గ్రంథకర్త సొలొమోన్ చాలా వివరంగా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అని చెప్తున్నాడు. నిజమే కదా, జ్ఞానం కలిగిన స్త్రీ ఇల్లు కట్టుకుంటుంది. మరి వింటున్న సహోదరి, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు ఎటువంటి స్త్రీవి? దేవుడిచ్చిన జ్ఞానం నీకు ఉన్నదా? నీవు జ్ఞానవంతురాలైన స్త్రీవేనా? నీవు నీ ఇంటిని, కుటుంబాన్ని జ్ఞానం కలిగే చూసుకుంటున్నావా? దేవుడిని మరి నీ కుటుంబం కట్టుకోవడానికి మరి జ్ఞానం కావాలని నువ్వు ఎప్పుడైనా అసలు అడిగావా? ఒకసారి ఆలోచించు. సామెతల గ్రంథకర్త అయితే చాలా చక్కగా చెప్తున్నాడు, జ్ఞానం కలిగిన స్త్రీ ఇల్లు కట్టుకుంటుందని. అది వాస్తవం కూడా కదా మనం ఆలోచిస్తే. మరి నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు. ఇంతవరకు నువ్వు ఎటువంటి జ్ఞానం పొందుకోకపోయినా ఇక మీదట దేవుణ్ణి అడుగు, జ్ఞానం పొందుకో, కుటుంబాన్ని ఆ విధంగా కట్టుకో. మరి గలిబిలంతా కూడా దేవుడు కొట్టివేస్తాడు. జ్ఞానమున్న స్త్రీ గురించి మనం చూస్తే ఆమె చేసే పని కుటుంబానికి అభివృద్ధి కలిగిస్తుంది. అంతేకాదు, జ్ఞానం కలిగిన స్త్రీ తన పిల్లల్లో సద్గుణాలను అభివృద్ధి చేస్తుంది. ఇంకా మనం చూస్తే జ్ఞానం కలిగిన స్త్రీ ఇంటిని స్థిరంగా ఉంచుతుంది. అంతేకాదు, కుటుంబంలో ఎప్పుడూ ఆమె ద్వారా నెమ్మది, సమాధానం కూడా ఉంటుంది. అంటే ప్రతి గలిబిలి కొట్టివేయబడుతుంది. ఆమె ఆ విధంగా జ్ఞానం కలిగి నడుచుకుంటుందన్నమాట. ఇంకా చూస్తే ఆమె తన ప్రార్థన ద్వారా కుటుంబాన్ని చక్కగా కట్టుకుంటుంది. ప్రార్థన ఆయుధంగా చేసుకుని ముందుకు వెళ్తుంది. దేవుణ్ణి ఆధారంగా చేసుకుని కుటుంబంలో ఆయనకు ప్రాధాన్యత ఇస్తూ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా ఉండేలాగా ఆమె చేస్తుంది. మరి ఈరోజు అటువంటి జ్ఞానం కలిగిన స్త్రీవా కాదా అనేది ప్రియ సహోదరి ఒకసారి ఆలోచించు. ఇంతవరకు ఎటువంటి జ్ఞానం లేకుండా నీవున్నా ఇక మీదట దేవుణ్ణి అడిగి జ్ఞానం కలిగి జీవించు. దేవుడిచ్చిన జ్ఞానంతో నీ కుటుంబాన్ని కట్టుకో. మరి మూర్ఖురాలి వలె కాక దేవుడిచ్చిన జ్ఞానం కలిగిన స్త్రీగా నీవు నడుచుకో. ఆమేన్.